YCP ప్రచారానికి వెళ్లిన కన్న కొడుకు చచ్చినట్టేనంటూ సమాధి నిర్మించడమేగాక కర్మకాండాలు జరిపించాడో తండ్రి. సీఎం chandrababu సొంత నియోజకవర్గమైన కుప్పంలోని రామకుప్పం మండలం గూళ్లిపల్లి గ్రామంలో ఈ ఘటన జరిగింది. గ్రామానికి చెందిన ఆంజనేయులకు ముగ్గురు కొడుకులు. పెద్ద కొడుకైన సురేష్ భార్య కావ్యతో కలిసి అద్దె ఇంట్లో నివసిస్తున్నాడు. మిగిలిన ఇద్దరు కొడుకులతో కలిసి ఆంజనేయులు సొంత ఇంట్లో నివసిస్తున్నారు. ఆంజనేయులు గత 15 నుండి 20 ఏళ్లుగా tdp లో క్రియాశీల కార్యకర్తేగాక chandrababu కు వీరాభిమాని కూడా. అతడి ముగ్గురు కుమారులు పార్టీలోనే కొనసాగుతున్నారు. తండ్రి మీద కోపంతో సురేష్ 3 రోజుల క్రితం ycp జెండా పుచ్చుకుని ఆ పార్టీ ప్రచారంలో పాల్గొన్నారు. దీంతో ఆగ్రహంతో రగిలిపోయిన ఆంజనేయులు తన కొడుకు ycp ప్రచారంలో పాల్గొనడం అవమానంగా భావించాడు. చంద్రన్నను కాదన్న కొడుకు వద్దని, అతను చచ్చినట్టేనని ఊరంతా చెప్పాడు. సురేష్ ycp ప్రచారానికి వెళ్లిన రోజునే ఇంటి ముందు గుంత తవ్వి పైన మట్టి కప్పాడు. తన కొడుకు చచ్చిపోయాడని, అందుకే మన్ను కప్పి పూడ్చిపెట్టి కర్మకాండలు కూడా జరిపించేశానని చెప్తున్నాడు. నేను వైఎస్ఆర్సీపీలోకి వెళ్లిపోయినానని చెప్పి నా కొడుకు లేడు, పోయాడు, చచ్చిపోయాడు, నా కొడుకు పూడ్చినాడని చెప్పి మా నాయన మా సిన్నాయన నీళ్లు పోసేసుకున్నారు సార్ అని కొడుకు సురేష్ బోరుమంటున్నాడు.